ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తారీఖు బుధవారం రోజున భాగస్వామి వల్ల మీరు మోసపోతారు, తస్మత్ జాగ్రత్త. అయితే ఏ భాగస్వామి వల్ల మీరు ఎటువంటి మోసాలను చూసే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి, మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే కొత్త ఆలోచనలు ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటారు. అలాగే సృజనాత్మకత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. నమ్మకంతో ముందుకు సాగే స్వభావం వీరికి ఉంటుంది. కానీ అంతర్గతంగా చూస్తే కొద్దిగా అమా అమాయకులనే చెప్పుకోవాలి. అమాయకత్వం వల్లే తరచుగా మోసపోయే పరిస్థితులు కూడా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే బంధాలకి అనుబంధాలకి కూడా చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా ఏ చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయానికి ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. తిరిగి వారికి సహాయం చేసే ఒక మంచి సందర్భం కోసం ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే గనక మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క భాగస్వామి వల్ల మోసపోతారు. అయితే ఏ అంశాలు ఏ విధంగా ఉంటాయి అనే వివరాలు తెలుసుకునే ముందు ఈరోజు గ్రహస్థితి ప్రభావం అనేది మీ యొక్క కుంభరాశి వారిపై ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈరోజు బుధవారం కావటంతో బుధ గ్రహ ప్రభావం అనేది ఈ యొక్క కుంభరాశి వారికి అధికంగా ఉంటుంది. బుధుడు సంబంధాలు, సంభాషణలు, వ్యాపార ఒప్పందాలు, క్రమశిక్షణ. ఈరోజు కుంభరాశి వారిపై రాహు కేతు దృష్టి కూడా ఉంటుంది. ఇది మోసం, ద్రోహం, వంచనాలకు కారణం అవుతుంది. భాగస్వామి సంబంధిత ఏడవ ఇండ్లలో ప్రతికూలత ఫలితాలు చూపే మంగళ దృష్టి కూడా ఉంది. అయితే ఈరోజు సాధారణంగా ఫలితాలు చూస్తే ఉదయం సహనుకూలమైనటువంటి ఫలితాలను మీరు చూస్తారు. పనులు వేగంగా సాగుతాయి. చాలా కాలం నుండి ఆపేసినటువంటి కొన్ని పనులు ఈరోజు పూర్తి చేయగలుగుతారు. అలాగే కొంత మంది కొత్త కొత్త పనులు మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి. చాలా రోజులుగా పనులు వాయిదా వేసుకున్న వ్యక్తులు ఈరోజు పనులు మొదలు పెడతారు. మధ్యాహ్నం నుండి కొంత ప్రతికూలమైన వాతావరణం కనిపిస్తుంది. అనుకోని సమస్యలు మీకు వస్తాయి. సాయంత్రం సమయానికి భాగస్వామి వల్ల ఒక నిరాశ మీకు ఎదురవుతుంది. నమ్మకం ఉంచిన వ్యక్తి మాట తప్పడం కానీ లేదా రహస్యాన్ని బయట పెట్టడం కానీ, అంటే మీరు వారిపై నమ్మకం ఉంచి మీ యొక్క పర్సనల్ విషయాలు వారికి చెప్పారు లేదా ఎవరికి చెప్పకూడదని వారి దగ్గర మాట తీసుకున్నారు. ఏదో ఒక అంశంలో వారి దగ్గర మాట తప్పుతున్నారన్నమాట. లేదా మీ యొక్క రహస్యాలు బయట పెట్టడం కానీ, ఇలా నమ్మకం ఉంచిన వ్యక్తి వల్ల మాత్రం మీకు బాధ అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక, ఉద్యోగ, వ్యాపార ఫలితాలు కనుక ఈరోజు దినఫలాల్లో చూస్తే వ్యాపారలో భాగస్వామి ఒప్పందాన్ని ఉపలంభించడం జరగవచ్చు. ఉద్యోగంలో సహోద్యోగి మీకు వెన్నుపోటు పొడవచ్చు. డబ్బు పెట్టుబడుల్లో మీకు నష్టం రావచ్చు. అలాగే కుటుంబ సభ్యులు, బంధుత్వం, ప్రేమ బంధాలు వివరాలు కనుక చూస్తే భార్యాభర్తల మధ్య వాగ్వాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ సంబంధంలో నిజాయితీ లేకపోవటం, అంటే మీ యొక్క ప్రేమ భాగస్వామి మీ దగ్గర దాచి ఉంచినటువంటి ఒక విషయం విషయం మీకు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ మీ దగ్గర డబ్బు తీసుకొని వారి దగ్గర తిరిగి ఇవ్వటం, ఏ విధంగా మీరు నమ్మిన వ్యక్తుల వల్ల మోసం కానీ లేదా ఒక మాట తప్పడం కానీ మీ యొక్క రహస్యాన్ని బయట పెట్టడం కానీ, ఇలా ఏదో ఒక రకంగా మాత్రం మీరు అనేది ఖచ్చితంగా భాగస్వామి వల్ల నష్టపోయే ప్రమాదాలు అయితే చూడబోతున్నారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.